అసలు మీకు సంస్కారం ఉంటే కదా, సంస్కారం ఉన్నవాడివే అయితే ఇలా చేసేవాడివే కాదు అంటాను, ఖచ్చితంగా నిన్నే నిందిస్తాను అని అనగానే వెంటనే గగన్ కోపంగా కాల్ని కట్ చేస్తాడు. నువ్వే ఎక్కడ ఉన్నా సరే కృష్ణప్రసాద్ని తీసుకుని వస్తావురా అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ కోసం భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక కోపంగా గగన్ కారెక్కేసి ఖచ్చితంగా గుడికే వెళ్ళుంటారు అని అనుకొని గగన్ కూడా ఆ టెంపుల్కే బయలుదేరతాడు. మరోవైపు శారద కోసం 1000 కళ్ళతో కృష్ణప్రసాద్ ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే శారద పరిగెత్తుకుంటూ గుడికి వస్తుంది. శారదను చూసిన కృష్ణప్రసాద్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. శారద వచ్చావా శారద? ఏంటండి ఏం చేస్తున్నారో మీకేనా అర్థమవుతుందా? ఎందుకండి ఇలా వచ్చేసారు? శారద నేనేం పోగొట్టుకున్నానో నాకు అర్థమైంది శారద, అందుకే వచ్చేసాను శారద. ఎందుకండి నాకు మనశ్శాంతి ఉన్న చోటికి వెళ్దామని వచ్చాను శారద. మనశ్శాంతి లేకుండా ఉన్న బ్రతుకులు ఎంతోమందివి ఉన్నాయండి. భూమి మీద ఉన్న అందరికీ ఉంటాయండి కష్టాలు. అలా అని మీరు ఇలా ఇల్లు వదిలి వెళ్ళటం కరెక్ట్ కాదు కదా. నేను నలిగిపోతున్నాను శారద. మనం చిన్న చిన్న బతుకులు, ఆ చిన్న చిన్న జ్ఞాపకాలు నాకు ఇప్పటికీ గుర్తుకు ఉన్నాయి శారద. ఉద్యోగం కోసం వెళ్తే నువ్వు నా కోసం ఎదురు చూడటం అదంతా నాకు ఇప్పటికీ జ్ఞాపకం వస్తుంది. కానీ చాలా రకాలుగా బాధపడుతున్నాను శారద. ఇన్నేళ్లలో నా జీవితంలో ఆనందంగా ఉంది ఏదీ లేదు, ఒక నీతో తప్ప. నీతో పిల్లలతో గడిపిన జ్ఞాపకాలే ఉన్నాయి. నా కోసం నువ్వు ఎదురు చూసేదానివి, నేను రాగానే ఎంతో సంతోషపడేదానివి, నా ఆకలి కూడా తీర్చావు. కానీ నేను నిన్ను పట్టించుకోకపోయినా నీ ప్రేమతో నవ్వులతో ఆనందాన్ని పంచావు. నేనిచ్చిందేంటో నీకేముంది శారద, నీకు కష్టాలు కన్నీళ్ళే కదా నేనిచ్చింది. అందుకే శారద పోగొట్టుకున్న ఆనందాన్ని నీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. ఏంటండి మీరేం మాట్లాడుతున్నారు? అవును శారద, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. మళ్ళీ బ్రతికే అవకాశం మనకిప్పుడు వచ్చింది, అందుకే మనం బ్రతుకుతాం శారద. ఎందుకండి ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? అవును శారద, ఇక వద్దు, నేను అక్కడ ఉండను. నేను వాడి కోసం వాడి మాటలు వినాలని ఎంతో ఆశపడి ఇంటికి వస్తే వాడు నిద్రపోయేవాడు. కానీ ఇప్పుడు వాడి మాటలకే నేను భయపడాల్సి వస్తుంది. వాడి మాటకే నేను శత్రువునైపోయాను. వాళ్ళ కోసం బ్రతుకుతుంటే నా మంచితనం అర్థం కావట్లేదు. ఈరోజు అందరి ముందు నన్ను అవమానించింది నా కూతురు.
తండ్రిగా అవసరం లేదని చెప్పింది. అలాంటప్పుడు నేను ఎలా ఉండాలి శారద? నాతో మాట్లాడాలన్నా కలవాలన్నా ఎంత ఇబ్బంది పడుతున్నావు నువ్వు నాకు తెలుసు. అందుకే నీ బాధల నుంచి దూరంగా మన దారి మనం చూసుకుందాం. అప్పుడు బ్రతకలేని బ్రతుకు ఇప్పుడు బ్రతుకుదాం. ఏంటండి మీరు, వద్దండి. ఇక గగన్ మాత్రం కోపంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. మనకు మనమే ఉందాం. ఏంటండి మీరేం మాట్లాడుతున్నారో మీకేం అర్థమవుతుందా? మనకు మనమే ఉందామా? బిడ్డ వేలు పట్టుకొని నడిచే మనవడి వయసులో వెళ్ళిపోదామని అంటున్నారా? సంతోషమే తప్ప సమస్యలు లేని చోటు ఎక్కడుంటుంది? ఒకసారి మీకు మీరే ఊహించుకోండి. మనుషుల్లా పుట్టిన దేవుళ్ళు కూడా ఈ సమస్యను భయపడి మనుషులుగా పుట్టడం మానేస్తారా? 6 ఏళ్ల వయసులో నా చేతిలో పెట్టి ఐదో తనాన్ని వదిలేసి వెళ్ళారండి. అప్పుడు నేనే చచ్చిపోవాలి. కానీ మీరు వదిలిపెడితే వాడు నన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నాడు. అసలు ఈ ప్రాణం వాడి కోసమే బ్రతుకుతుంది. వాడిని వదిలేసి రమ్మంటున్నారా? నేను వాడిని వదిలేసి రాలేను. నా ప్రాణమైనా నేను తీసుకుంటాను, కానీ వాడిని మాత్రం నేను వదిలి రానండి. ఆ మాట అనకు శారద. నీ మనసులో ఏముందో నాకు తెలుసు. నేను లేకుండా నువ్వు ఉండవని నాకు తెలుసు. ఏమండి, నా శవం కూడా మీ దగ్గరికి రాదు. ఎందుకంటే నేను బ్రతుకుతుంది వాడి కోసం. నీ వాడి కోసమే బ్రతుకుతున్నాను. ఇప్పటికీ కూడా బ్రతికిస్తుంది కూడా వాడే. అంటే ఏంటి శారద, నువ్వు ఏదో మాట్లాడుతున్నావని నాకు అర్థమవుతుంది. మన కోసం మనం బ్రతుకుదాం. అంతా అయిపోయింది, ఇక పద, మనకెవరి గోలా అక్కర్లేదు. ఏంటండి, పిల్లలు చదువుకుంటున్నాడు, వాడు ప్రయోజకుడు అయ్యాడు. ఇప్పుడు నన్ను తీసుకెళ్తానని అంటున్నారేంటి? నా బిడ్డల్ని వదిలేసి నేను ఎక్కడికి రాను, రాలేను. నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో తెలుసు. ఒకసారి నేను వదిలేసి నిన్ను పెద్ద తప్పు చేశాను, బాధపడ్డాను. మళ్ళీ ఆ తప్పు చేయను. మన దారి మనం వెళ్దాం.
శారద చేయిపట్టుకొని తీసుకెళ్తూ ఉంటాడు.
అంతలో గగన్ గుడికి చేరుకుంటాడు. పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పద శారద అని అంటూ వెంటనే ఆపో అని అంటూ గగన్ గట్టిగా అరవగానే ఒక్కసారిగా ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నా మంచితనం చేతగాడి వాడిని చేస్తుంటే మళ్ళీ మళ్ళీ నేను ఇలా నీకు దూరంగా ఉండలేను. పద శారద. ఎక్కడికి ఎక్కడికి వెళ్తావు? ఏంటి మా అమ్మ చేయి పట్టుకొని తీసుకెళ్లే అంత ధైర్యం నీకెక్కడ వచ్చింది? అసలు నువ్వు ఎవడివి? మా అమ్మ చెయ్యి నువ్వెలా పట్టుకుంటావు? అంతలో భూమి కూడా టెంపుల్కి చేరుకుంటుంది. కృష్ణప్రసాద్ని చూసి జరిగిందంతా గుర్తు చేసుకొని షాక్ అయిపోతుంది. మా అమ్మని నీకు తీసుకెళ్లే ధైర్యం లేదు అని అంటూ కొట్టబోతూ ఉంటే, వద్దురా గగన్, ఏం చేస్తున్నావురా? ఏంటమ్మా నన్ను ఎందుకు ఆపుతున్నావు? అసలు వీడికి అప్పుడే పిండం పెడుతుంటే అప్పుడు కూడా ఇలాగే ఆపావు. ఆ అపూర్వతో నేను వీడి వల్ల మాటలు పడాల్సి వస్తుంది కృష్ణప్రసాద్ అని గట్టిగా అరవగానే కృష్ణప్రసాద్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు.
ఏంట్రా నువ్వు తండ్రిని పట్టుకొని పేరు పెట్టి పిలుస్తావా? ఏం మాట్లాడుతున్నావురా? ఏంటమ్మా తను వీడి వల్ల ఏం మాట్లాడిందో తెలుసా? అసలు తను చేసిన పనికి మాట్లాడిన మాటలకి నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు మీ ఇద్దరిని పట్టుకొని లేచి అని అనగానే వెంటనే అలానే చూస్తూ ఉంటారు ఇద్దరు కూడా. అసలు ఎందుకమ్మా ఇలాంటి భర్త? అతని సంతోషం కోసం, అతని సుఖం కోసం ఆ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మన దగ్గరికి ఎందుకు వస్తున్నాడు? అమ్మ కోసం వచ్చిన మా అమ్మని దూరం చేయాలని చూసిన ప్రాణాలతో మాత్రం నిన్ను వదిలిపెట్టను. మనిషి విలువ తెలియని నీతో నేను మాట్లాడను. ఎందుకురా ఎందుకురా ప్రతిసారి ద్వేషిస్తూనే ఉంటావా? ఇలానే బ్రతుకుతావా? నా ప్రేమని నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావురా అని కృష్ణప్రసాద్ కోపంగా అంటూ ఉంటే, అసలు నువ్వు ఎవరు? ప్రతిసారి ఇలాగే నన్ను కోప్పడుతూ ఉండు. అసలు భార్య బిడ్డలని పిల్లల్ని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్న నేను ఎందుకు వదిలేసి వెళ్ళాను అని ఒక్కసారైనా ఒక్కసారైనా ఆలోచించావారా? నా వైపు కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండేవాడివి. అయినా మా నాన్న అంత ప్రేమగా చూసుకునేవాడు ఆ ఇంటికి ఎందుకు వెళ్ళాడు అని ఒక్కసారైనా ఆలోచించాలని అనిపించలేదా? ఎన్ని నేను నిద్రలేని రాత్రులు గడిపానో నాకు మాత్రమే తెలుసు. ద్వేషించడం, హీనంగా చూడటం ఇలాంటివి వదిలేయరా. ఎందుకంటే నేను ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు కాబట్టి. నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను ఎందుకు వేరే పెళ్లి చేసుకున్నానో ఒక్కసారైనా అడగావా? లేదు. ఇప్పుడు చెప్తాను. చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెప్తాను. ఎందుకంటే కనీసం అప్పుడైనా నేను చెప్పాకైనా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావేమో. అందుకే ఏం జరిగిందో ఇప్పుడు నేను అంతా చెప్తాను అని కృష్ణప్రసాద్ అనగానే గగన్, శారద అలానే షాకింగ్గా కృష్ణప్రసాద్ని చూస్తూ ఉంటారు. ఇక భూమి మాత్రం ఏం చెప్తాడా అని అలానే భూమి చూస్తూ ఉంటుంది. మరి కృష్ణప్రసాద్ చెప్పక ఏం జరుగుతుంది, ఏంటి, తండ్రిగా గగన్ ఒప్పుకుంటాడా అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.